నోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఊని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి నేనే అడిగితే అది ఇచ్చా జీవితంలో చివరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్నా ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఉదయ్ లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తిన దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంట బాబుగారు బాబుగారు ఇది నా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి వాడికి కావడానికి వాడు రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరుగా వేరే వాళ్ళు ఇక నుంచి వాడి రాత మేము రాస్తాం ఆ మాయలాడు వల్ల నుంచి మేం తప్పిస్తాం అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా ఏం మామూలు బావగారు గారు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఈశ్వర్ని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క అయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసత్తే ఈడే మొదట

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి రావణాసురుడు రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశిపుకి తిరిగలేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మన వాడి కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకి అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నో కోటి సరే నమ్మ డాక్టర్ గిట సొల్లి ఆమె గుండు పొడుతా చచ్చాడని చెప్పి రాయించు నై ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపుంది పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది మా చెల్లె బాగా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది వీటి సెల్వం ఆయన ఏంటి బావగారు మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడడానికి ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కూడలు కావటం నిజంగా మాతృష్టం ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ మా ప్రసార్ అంటాడు మామ నాగాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసి పెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏందది మీ అమ్మాయి కూడా మీ లాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని భలే చమత్కారి స్టేజ్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి ఏంటి అట్టగానే మంచిది సరే ఉంటాను సరే ఒక్క నిమిషం నువ్వు పొద్దున్న నుంచి నువ్వేం తినలేదు ఈ అటు పండున తినరా ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా నేను ఒడిచిస్తాను

హైదరాబాద్ కలదు యారికన్నా ఈ ఇచ్చి రావాలయ్యా యో పన్నాడే ముందు నీ బుర్రను పదును పెట్టయ్యా ఒకసా అయ్యా రొంబ అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు మంటున్నాయి ఇంతకి నేను చంపాల్సింది మినిస్టర్నా కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో కాట్నా గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అంచనాయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేట్ అన్నా మూడు దినాల్లో ఆడ తలకాయ మిస్ చేస్తూ వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ చెప్తే విన్నాడు కాదు అయినా వీడవాడరా కావాలని కూడా పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేపే మీనాక్షి ఫోన్ చేస్తాను యా యా బాత్ కర్ రహా యార్ ఏ తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ ఏయ్ వీడా ఇది వీడి పనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుద్ది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతానరా నిక్షేపంలో ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే సరే మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించం అని మీనాక్షిని సాక్షాత్ నరకొని వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం రండి ఎంతమంది మంది వస్తారో రండి అంతు చూస్తాను లస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడవి చాలా రేపేక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏ ఉంటుంది రక్తానికి చిక్కతనం దేనికి లేదు కాబట్టి కాగిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యాంటిర్రాడు ఇది కనుక రమ్మా హైదరాబాద్ ఇంకెందుకు నీ కత్తులు వాటికి స్నానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహ అట్టే పుచ్చిప్పు చిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి మేల సత్యం చూస్తా అన్నకి ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడు అంటే ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా అప్పుడు మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ వేసిరామా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప సడన్ గా వచ్చా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా ఆయన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మా అమ్మానన్న కూడా తీసుకొచ్చాను చూడు ఎమ్మా బావున్నావా బావునా ఎమ్మా బాగున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించిన లేదు ఎప్పుడు ఇచ్చినారు వదినా ఫోన్ చేయించు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంటన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం దగ్గర పెట్టిస్తా

గుళ్ళు మీనాక్షికి మా మీనాక్షికి ముక్కరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రే సారీ మామ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూటకాలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మావయ్ అండి వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్దామని చెక్ చేయమని చెప్పారా అప్పుడు అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధురే లేవు ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఏదో అంట కదా ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మో దర్శనం చేద్దాం మంచిదవు మాపలే చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా గొంతు తెగిపోద్ది తెంచే ఇదిగో అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్ వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకురౌడి ఇది ఉందే నీకన్నా పెద్ద రోడ్డు వచ్చేస్తాడు వచ్చేస్తాడు నన్ను చెప్యను చోట వద్దా ఇది ఎప్పటికి తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా ఎవరి డిమాండ్ వాళ్ళు చెప్పుకుందాం ముందు నీ డిమాండ్ చెప్పు మెనిక నుంచి పారిపోవాలి పారిపో ఆ అమ్మాయి నాకు అప్ చెప్పు వదిలేవు వదిలేకో అదే నన్ను చెప్పేస్తాడు నాకు నీ దగ్గరే సేఫ్ నీతో పాటు వచ్చేస్తాడు తీసుకుపో ఇదిగో దాని మాటలేమి వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చే ఇదిగో చూడడానికి నువ్వే మంచోళ్ళ కనిపిస్తున్నావు నీకే కనకొ చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తా చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పు కాదు దొర మాట విను ఆ అమ్మా నాకు చెప్తా ఇవడ దగ్గర పో ா